తలపుల రాగం వలపుల తాళం, తలపుల రాగం వలపుల తాళం, నీవే నా ప్రాణం, ఇక నీతోనే లోకం. నీవే నా ప్రాణం, ఇక నీతోనే లోకం. తలపుల రాగం. మనసులు పలికిన మధువులు చిలికిన సంధ్య వేళ కానుకగా.
చెరగని ఊసులు తరగని బాసలు చిందులేసే వెన్నెలగా,
అలలై కలలాగే సమయం ఈ వేళ.
నదిలా కదలాడే ప్రాయం ఈ వేళ.
రేగేనులే మన్మథ రాగం, పాడేనులే ఆమని కాలం, ఈనాడు ఆనంద యోగం.
తలపుల రాగం వలపుల తాళం, నీవే నా ప్రాణం, ఇక నీతోనే లోకం.
మమతలు తడిసెను తలపులు మురిసెను తొలకరి జల్లులలో. వెలిసే దేవలోకం నాకే నేడు సొంతం.
రగిలే రాగబంధం తెలిపే కొత్త పాఠం.
ఆహా ఇది మల్లెల మాసం, వచ్చేనులే ప్రేమల కోసం, విడిపోదు మన వింత బంధం.
తలపుల రాగం వలపుల తాళం,
నీవే నా ప్రాణం, ఇక నీతోనే లోకం. నీవే నా ప్రాణం, ఇక నీతోనే లోకం.
అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డే అయిపోయిందన్న, కొద్దిగా దాకా బంగారు తండ్రి కదా, కొంచెం కొంచెం అయిపోయిందమ్మా. సరే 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 అయిపోయింది అయిపోయింది. నీకు కడుపు నొప్పి కదా, మందు తాగావంటే అంతా సరిపోతుంది అన్న. అయిపోయింది బంగారు. అది అది అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డ. ఓ అయిపోయిందిరా, అయిపోయింది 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 అయిపోయింది. నా నా రాజా నా రాజా. అరే రే రండత్తయ్య, రామ్మా. ఫస్ట్ బస్కి వచ్చారా? ఊళ్ళో మామయ్య అంతా కులసాయి కదా.
ఎంత దురదృష్టవంతురాలివే, నా భర్త లాంటి వాడు దొరకాలంటే పెట్టి పుట్టాలని మాటి మాటికి చెప్పేదానివే. ఇప్పుడు నువ్వే నోచుకోకుండా వెళ్ళిపోయావే.
అత్తయ్య ఓదార్చమ్మా.
ఏమిటమ్మా వచ్చిన వెంటనే నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే బావ మనసుకు బాధగా ఉండదా అమ్మా?
భరించలేరే సంటాడితో ఆయనకి ఇన్ని కష్టాలు మిగిల్చిపోవడానికి దానికి మనసు ఎలా ఒప్పిందో ఏమో.
అయిందేదో అయింది, నువ్వు ఇలా ఏడ్చినంతలో అక్క తిరిగి వస్తుందా చెప్పు? కళ్ళు తుడుచుకోమ్మా.
శాంతి, చాపవేమా కూర్చుంటారు.
వద్దులేవి, మేము సాయంత్రం బస్సుకే ఊరికి వెళ్ళిపోవాలి. శాంతి పెళ్లి విషయంగా మీ దగ్గర మాట్లాడిపోదామని వచ్చాం.
శాంతికి నిశ్చితార్థం అయిపోయిందిగా, పెళ్లికి డబ్బులేమన్నా కావాలా?
అదంతా ఏమీ లేదు. చంటి కుర్రాడితో మీరు కష్టపడుతుంటే దీన్ని పరాయివాడికి చెందుకు పెళ్లి చేయాలని వీళ్ళ నాన్నగారు అన్నారు. నాకు అదే న్యాయం అనిపించింది. అందుకని ఇదివరకు మాట్లాడిన సంబంధాన్ని కూడా వద్దని వదులుకున్నా. మీరు సరేనంటే వచ్చేవారం ఆయనే స్వయంగా వస్తానన్నారు.
శాంతి, బాబుని కాస్త బయట తీసుకెళ్ళమ్మా.
ఏడవకూడదు రాజా, ఏడవకమ్మా, నా తండ్రివి కాదు.
ఇలా చూడండి, మీ అల్లుడు అనే హక్కుతో మీరు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, వద్దన్ను. కానీ కొత్త అల్లుడిని చేసుకోవాలనే ఆశతో దయచేసి మీరు ఇక్కడికి రావద్దు.
మీకు తోడు అవసరం లేకపోవచ్చు, కానీ ఆ పసుకందుకు ఓ అమ్మ కావాలన్నది ఎంతో ముఖ్యం. నిదానంగా ఆలోచించండి. నేను మళ్ళీ వస్తాను.
ప్రమీల, ఏంటి రోజు పట్టు చీర కట్టుకొచ్చా?
ఈ పట్టు చీరతో నన్ను చూస్తే నిజంగా పెళ్లి కూతుర్లా ఉన్నాను కదరా.
సరేలే, నా వయసు సరిపోదేని బాధగా ఉంది.
కొట్టినంటే చూడు.
తమాషా కన్నాను.
ప్రమీల, ఈ రోజు ఏదైనా విశేషమా? అవును, నేను ఇప్పుడు తిన్నగా మాస్టర్ దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతా.
మాస్టర్నా? అవునవును, మన ఊరి మగాళ్ళెవరూ నీకు లాయక్ లేదు, మాస్టరే నీకు బ్రహ్మాండంగా ఉంటారు.
ఏం ప్రమిళ, నువ్వు ఆ రోజు పాట పాడినప్పుడు చేసుకోబోయే మొగుడు పెద్ద మన్మధులా ఉండాలన్నా ఈ మాస్టర్ని చూస్తే అలా ఏం లేడే. ఎందుకైనా ఆలోచన చేసుకో.
పోరా, నా కళ్ళకైనా మన్మధుడే. నేను ఇప్పుడు వెళ్ళి ఆయనతో మాట్లాడబోతున్నా. మీరు వస్తారండి, లేదంటే పొండి. ఎవయో, ఎందుకే పిల్లల్ని తీసుకుపోతున్నావు?
వండుకుంది ఎత్తుకుపోయావు, మళ్ళీ వండుకున్నాను. ఇప్పుడు కురాన్ని ఎత్తుకుపోతే ఇంకోసారి కనకలా చెప్పు.
చీచి, అలాంటి తప్పుడు పనులేమి చేయను. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏ విషయమైనా కాస్త దూరంగా నుంచొని మాట్లాడు. లేదురా లేదురా నాన్న.
దూరంగా ఉండి మాట్లాడే విషయం కాదయ్యా, పక్కనుండే మాట్లాడాలి.
సరే నువ్వు అక్కడే నుంచో, బాబుని పడుకోబెట్టి వస్తాను. రా ఇటువైపు. లేదురా లేదురా లేదురా, నా బంగారు తండ్రి కదా, లేదు నాన్న. బజ్జు బజ్జు. చిన్ని బాబు బుజ్జి బాబు అందాల నా బాబు హాయ్, చిట్టి బాబు మంచి బాబు చిన్నారి బుజ్జి బాబు హాయ్. ఏంటమ్మా ఏంటి విషయం? టక్ టక్ అని చెప్పేసి త్వరగా ఇక్కడి నుంచి బయలుదేరు. సరే చెప్పమంటుంటే.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
నీకే లోటు రాకుండా పువ్వులో పెట్టి సంతోషంగా చూసుకుంటాను.
సంటాడి పక్కన బిస్కెట్లు ఉన్నాయి, అవి తినేసి అలాగే బుడ్డిలో ఉన్న పాలు తాగేసి వెళ్ళు.
ఇదిగో, నేను ఎగతాళి కనలేదయ్యా, బాగా ఆలోచించి ఈ మాట చెప్తున్నాను.
దయచేసి నన్ను గొడవ పెట్టకు, నాకు చాలా పనుంది.
అందుకే చెప్తున్నానయ్యా, చంటోడిని ఈ విధంగా ఏటోటిని పడుకోబెట్టి నువ్వు ఇంత కష్టపడుతున్నావు. నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ నేనే చూసుకుంటా కదా.
తర్వాత
నాతో పాటు నువ్వు వీధిలో నడిచొస్తే నీకు ఊళ్ళో గౌరవం మర్యాద ఉంటుంది.
ఆ తర్వాత
ఇంకా ముందుగానే అందంగానే ఓ పిల్లోని కనిపెట్టుకున్నావు, నాకు కనే శ్రమ లేదు. ఇంతకంటే ఏం కావాలయ్యా?
ఆడపిల్ల ఓ మగాడితో ఈ విధంగా మాట్లాడడానికి సిగ్గులేదు నీకు?
నేనేమైనా తప్పుడు మాట అన్నానా? పెళ్లి చేసుకోమని నిక్కచ్చిగా అడిగాను, ఇందులో సిగ్గుపడ్డానికే ఉంది.
నాకు పెళ్లి చేసుకోవాలన్న అభిప్రాయమే లేదు. అది నువ్వు నాకు భార్యగా రావాలనుకుంటే ఏ జన్మలో నాకు పెళ్ళి వద్దు, వెళ్ళు.
ఇదే ఆఖరి మాట.
ఏ పొమ్మంటే మళ్ళీ మాట్లాడమంటే నీటిలో పడేసి ముంచేస్తా. పొద్దుటే వచ్చి లోడ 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 లోడ. ఎక్కడ?
ఇలా చూడు, బూడిదని మనం బయట పారేస్తాం, కానీ అదే పూజారి చేత్తో ఇస్తే ప్రసాదం అవుతుంది. ఆ విధంగా నా విలువ ఇప్పుడు నీకు తెలియదు. రెండు మూడు రోజులు ఆలోచించి చూడు, అప్పుడు తెలుస్తుంది.